శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం వాస్తు జ్యోతిష్యాన్ని లింక్ చేస్తూ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలకి, జాతకుడి యొక్క జన్మ జాతకంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క దోషాలకి ఉన్నటువంటి సంబంధాన్ని పరిశీలిస్తూ ఏ విధంగా జాతకుడి మీద ఈ రెండు గృహవాస్తు అలాగే అతని యొక్క వ్యక్తిగత జాతకం ప్రభావం చూపుతుందో వివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముఖ్యంగా జాతకుడు ఒక గృహం కొనుక్కోవాలనుకున్నప్పుడు అతని దశ కొంతవరకు అనుకూలంగా ఉంటూ వ్యయస్థానంలో ఉన్నటువంటి గ్రహాల యొక్క ప్రభావం వల్ల అతను ఎక్కువగా ధనాన్ని వెచ్చించి ఈ గృహాన్ని కొనుగోలు చేయడం కానీ గృహ నిర్మాణం చేసుకోవడం కానీ చేయడం జరుగుతూ ఉంటుంది. సాధారణంగా మనం గృహ నిర్మాణం చేస్తున్నప్పుడు దానికి తగిన విధంగా వాస్తు పూజ అలాగే గృహప్రవేశం సంబంధించినవి చేయడం వల్ల చాలా వరకు గృహం కట్టినటువంటి 7 సంవత్సరాల వరకు ఆ గృహంలో ఉన్నటువంటి వాస్తు దోషాలు చాలా వరకు జాతకుడి మీద ప్రభావం చూపించే అవకాశం ఉండదు. అయితే మరీ ఘోరమైనటువంటి దోషాలు, నైరుతి దోషాలు లాంటివి ఉన్నప్పుడు ఖచ్చితంగా జాతకుడి మీద తొందరగానే ప్రభావం చూపుతాయి. చిన్న చిన్న దోషాలు ఉన్నప్పుడు అవి ఈ ముహూర్తం వల్ల, గృహప్రవేశం అప్పుడు శంకుస్థాపనలో చేయటటువంటి పూజల వల్ల కొంతవరకు అనుకూలిస్తూ ఉంటాయి. అయితే జాతకుడి యొక్క జన్మ జాతకంలో అంటే ఎవరైతే ఆ గృహ యజమాని ఉంటాడో అతని జాతకంలో ఈ మంచి దశ జరుగుతున్నంత వరకు పర్వాలేదు. అంటే ఏ సమయంలో గృహం కొనుక్కుంటాడో ఆ దశ జరుగుతున్నంత వరకు పర్లేదు. దాని తర్వాత దశ మారినప్పుడు మరి జాతకుడి మీద మరి ఆర్థికపరమైన నష్టాలు కానీ వేరే విధమైన సమస్యలు, అంటే ఏ గృహంలో ఉన్నటువంటి దోషం బట్టి జాతకుడు సమస్యలు రావడం జరుగుతుంటే దానికి అనుకూలంగానే మరి జాతకుడు జన్మజాతకంలో ఉన్నటువంటి గ్రహాల స్థితిని బట్టి అది ప్రభావం ఎక్కువగా చూపుతూ ఉంటుంది. ఉదాహరణకి ఒకవేళ జాతకుడికి శని మహాదశ మొదలైంది అనుకుందాం. అలాగే జాతకుడు నివసిస్తున్నటువంటి గృహంలో పడమర భాగంలో దోషాలు ఉన్నప్పుడు, అంటే గోతులు కానీ ఉండకూడని చోట్ల ద్వారాలు కానీ ఉన్నప్పుడు ఖచ్చితంగా ఈ రెండు కలిపి జాతకుడి మీద విశేషమైనటువంటి ఆర్థికపరమైనటువంటి భారాన్ని పడే అవకాశం ఉంటుంది. కాబట్టి జాతకుడికి మరి జాతకం కరెక్ట్గా లేనప్పుడు, అతనికి ఒక విధమైన చెడు దశ జరుగుతున్నప్పుడు మరి జ్యోతిష శాస్త్ర ప్రకారం ఏం చేయాలంటే మనం జాతకాన్ని కూడా పరిశీలించి ఆ గ్రహానికి తగు విధమైన శాంతితో పాటు ఖచ్చితంగా వాడు నివసిస్తున్నటువంటి గృహంలో కూడా ఒకసారి పరిశీలించి ఆ గృహంలో ఆ దశకు సంబంధించినటువంటి దిక్కులో ఎటువంటి దోషాలు ఉన్నాయి అన్నది కూడా ఒకసారి పరిశీలించి మరి దశతో పాటు గృహాన్ని కూడా కొంతవరకు సరి చేసుకుంటే జాతకుడికి కొంత అనుకూలమైనటువంటి ఫలితాలు ఖచ్చితంగా జరిగే అవకాశం ఉంటుంది. అదే పూర్తిగా జాతకుడిని మనం మార్చలేకపోయినా కొంతవరకు ఉన్న స్థితి నుంచి దిగజారిపోకుండా సజావుగా వెళ్ళే విధంగా సరిచేయచ్చు. అలాగే ముఖ్యంగా వివాహం లాంటివి ఆ గృహంలో ఉన్న వాళ్ళకి వాయిదా పడుతున్నప్పుడు కూడా ఒకసారి వాళ్ళ యొక్క వ్యక్తిగత జాతకాలతో పాటు ఆ గృహ జాతకం కూడా పరిశీలించడం వల్ల కూడా చాలా వరకు మనకి ఖచ్చితమైన ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇప్పుడు అలాగే మనం వాస్తులో ఏ గృహానికి, గృహంలో ఉన్నటువంటి దిక్కులకి ఏ దిక్కుకి ఏ గ్రహం ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు, ఏ దిక్కులో లోపం వల్ల జాతకుడికి ఎటువంటి దోషాలు ఏర్పడే అవకాశం ఉంది అన్నది మీకు వివరంగా చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఖచ్చితంగా మరి ఆ వాస్తు దోషం ఉన్నప్పుడు సరి చేసుకోకపోయినా కనీసం దాని తగు విధంగా చిన్నపాటి రెమెడీ చేసుకోవడం, అలాగే ఆ దోషానికి సంబంధించినటువంటి దిక్కుకున్నటువంటి గ్రహం యొక్క అవన్నీ గ్రహాన్ని విధి విధానంగా పూజించుకోవడం వల్ల కూడా జాతకుడి యొక్క సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంది. వాస్తుశాస్త్ర ప్రకారం అందరికీ సరిపోయే దిక్కు తూర్పు దిక్కు. అంటే తూర్పు దిక్కు మనకి సెట్ అవ్వలేదు, మా జాతకానికి తూర్పు బాగలేదంటే సాధ్యమైనంత వరకు ఉండదు. తూర్పు తర్వాత అత్యంత ప్రభావవంతమైనది, అత్యంత శుభకరమైనది ఉత్తర దిక్కు. అందరికీ తెలుసు ఉత్తరం కుబేర స్థానం అని. అలాగే జ్యోతిష శాస్త్ర ప్రకారం ఉత్తర దిక్కుకి బుధుడు ఆధిపత్యం వహిస్తూ ఉంటాడు. ఈ బుధుడే విద్యాకారకుడు, వ్యాపారకారకుడు, అన్ని రకాల సమస్యలకి బుధుడే కారణమవుతుంటాడు. అంటే చంద్రుడు ఎటువంటి మనస్కారకుడో అలాగే బుధుడు కూడా ఆ మనస్సుని కంట్రోల్ చేస్తూ ఆ మనసుని శాసించే గ్రహం బుధగ్రహం. విద్యార్థులకి చదువు బాగా రావాలన్నా, వ్యాపారం సజావుగా సాగాలన్నా, స్త్రీలకి మరి సంసార నిర్వహణ బాధ్యతలు కరెక్ట్గా తెలియాలన్నా కూడా బుధగ్రహ ప్రభావం 100% ఉండడం జరుగుతుంటుంది. అందుకే బుధుడు ఉత్తర దిక్కుకు అధిపతి, సూర్యుడు తూర్పు దిక్కుకు అధిపతి. ఈ రెండు గ్రహాలు కలిసినప్పుడు ఏర్పడేదే బుధాదిత్య యోగం. ఈ యోగం ఎవరి జన్మజాతకంలో ఉంటుందో వాళ్ళు ఖచ్చితంగా సంపూర్ణంగా విద్యావంతులై సంస్కారవంతులై ఉండడం జరుగుతుంటుంది. మరి అటువంటి తూర్పు దిక్కు మరి ఏ గృహంలో అయినా సరే తూర్పు అనుకూలంగా ఉంటే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిరంతరం ఉంటుంది. అలాగే ఆ స్త్రీలకి, ఆ కుటుంబంలో ఉన్నటువంటి స్త్రీలకి ఆధిపత్యం అనుకూలంగా ఉంటుంది. వాళ్ళు చాలా సౌభాగ్యంగా ఆనందంగా ఉండే అవకాశం ఉంటుంది. అంటే మనకి తూర్పు దిక్కు మగవారి మీద యజమాని మీద ప్రభావం చూపితే, ఉత్తర దిక్కు ఆ గృహంలో ఉన్నటువంటి స్త్రీ సంతానం మీద అలాగే యజమానురాలి మీద ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తూర్పు ఏమాత్రం ఇబ్బంది పడినా, తూర్పు సరిహద్దు చేసి గృహం కట్టినా, తూర్పులో ఏమాత్రం ఖాళీ స్థలం లేకపోయినా, తూర్పులో ఈ సెప్టిక్ ట్యాంక్ లాంటివి ఏవైనా ఉన్నా, లేదంటే పెద్ద పెద్ద వృక్షాలు లాంటివి ఏమైనా తూర్పు భాగంలో ఉన్నా అది తూర్పు దోషంగా ఏర్పడుతుంది. ఉత్తరంలో సెప్టిక్ ట్యాంకులు ఉన్నా, అలాగే పెద్ద పెద్ద వృక్షాలు లాంటివి ఉన్నా, ఉత్తర సరిహద్దు చేసి ఎటువంటి ఖాళీ స్థలం లేకుండా మొత్తం కట్టేసి ఉన్నా, అలాగే ఏంటంటే ఈ ఉత్తర స్థలం కన్నా దక్షిణ స్థలం పెరిగినా ఈ ఉత్తర దోషం ఏర్పడే అవకాశం ఉంది. ఉత్తర దోషం ఏర్పడినప్పుడు కంపల్సరిగా ఆర్థిక పరమైన సమస్యలు ఉంటాయి. ఆ యజమానికి, గృహంలో ఉన్నటువంటి యజమానికి అవకాశాలు సన్నగిల్లిపోతూ ఉంటాయన్నమాట. అతను ఏదైనా ప్రైవేట్ ఎంప్లాయో లేదంటే ఇండిపెండెంట్ జాబో ఉన్నప్పుడు అతను రాను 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 అతని అవకాశాలు తగ్గిపోయి నిరుద్యోగిగా మారే అవకాశం ఉంది. అలాగే లోపలి భాగంలో ఇంచుమించుగా మనకి ఈ ఉత్తర ఈశాన్యం నుంచి వాయుం వరకు ఈ గోడ కానించి ఎటువంటి బాత్రూములు, టాయిలెట్లు, వాష్రూమ్స్ అలాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఈ విధంగా ఎక్కడన్నా సరే ఇలాంటి బాత్రూమ్ లాంటిది ఈ గోడ కానుకుని వచ్చినప్పుడు ఖచ్చితంగా ఉత్తర భాగం దోషం ఏర్పడి అందులో ఆర్థికపరమైన సమస్యలు ఏర్పడడం, స్త్రీలకి దీర్ఘకాలిక వ్యాధులు లాంటివి రావడం కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఉత్తర భాగంలో ఎటువంటి టాయిలెట్లు, వాష్రూమ్లు పెట్టుకోకూడదు. అలాగే ముఖ్యంగా ఉత్తర ఈశాన్యం కూడా ఆ కుటుంబంలో ఉన్నటువంటి పెద్ద సంతానం మీద ప్రభావం చూపుతూ ఉంటుంది. ముఖ్యంగా ఆర్థిక సంబంధించిన విషయాల మీద ఎక్కువగా ప్రభావం చూపుతూ ఉంటుంది. ఉత్తర ఈశాన్యంలో ఏదన్నా సెప్టిక్ ట్యాంకులు ఉన్నా, టాయిలెట్లు ఉన్నా, పెద్ద పెద్ద వృక్షాలు ఈశాన్య భాగంలో వేయడం వల్ల అవి బాగా పెద్ద అయిపోయి మొత్తం ఈశాన్యం అంతా మూసేసినట్టు ఏర్పడుతుంటాయి. అటువంటి సందర్భాల్లో కూడా ఆ గృహంలో ఉన్న వాళ్ళకి ఆర్థికపరమైన సమస్యలు, పెద్ద కుమారుడికి సక్సెస్ లేకపోవడం, అందులో ఉన్నటువంటి సంతతికి వివాహాలు జరగకపోవడం, వివాహాలు వాయిదా పడడం ఇలాగా జరిగే అవకాశం ఉంది. అంటే చాలామంది ఏంటంటే ఉత్తర ఈశాన్యంలో పెద్ద పెద్ద మామిడి చెట్లు, వృక్షాలు ఉన్నప్పుడు ఏం చేస్తుంటారు, సెంటిమెంట్గా చెట్టును కొట్టకూడదని, కొబ్బరి చెట్టు నరకూడదని సెంటిమెంట్ పెట్టుకుంటూ ఉంటారు. కొంత ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా అవి సరి చేసుకోవడం అనేది ఉత్తమం. అయితే మీకు అటువంటి దోషం ఉన్నప్పుడు అక్కడ ఒక చెట్టు ఉందనుకుందాం, పెద్దది ఏదన్నా మామిడి చెట్టు ఉంది, దాన్ని తొలగించి అదే వేరే చోట మీరు అదే దక్షిణ భాగంలోని పడమర భాగంలోని ఒక 4-5 చిన్న చిన్న మామిడి చెట్లు కొత్తగా చిన్నవి పాతుకోవచ్చు. ఈ విధంగా హైబ్రిడ్ పాతుకుని ఆ దోషం కూడా మీకు పరిహారం అవుతుంది. మొత్తం మీద ఈశాన్యం మాత్రం చాలా పవిత్రంగా ఉండాలి. సో అక్కడ చిన్న చిన్న చెట్లు అంటే తులసి చెట్లు లాంటివి వేసుకోవాలి తప్ప పెద్ద పెద్ద మొక్కలు పెట్టుకోకూడదు. ఈ విధంగా ఈశాన్యం సరి చేసుకుంటే ఖచ్చితంగా ఆ కుటుంబంలో ప్రథమ సంతతికి చాలా అనుకూలంగా ఉంటుంది. దేశ విదేశాల్లో ఎక్కడున్నా మరి వాళ్ళకి ఉద్యోగపరమైన ఇబ్బందులు లేకుండా ఆర్థిక పరంగా ఉండే అవకాశం బాగుంటుంది. కాబట్టి ఉత్తర ఈశాన్యం అనేది బాగుండాలి, ఉత్తరం బాగుండాలి. ఇవన్నీ సెన్సిటివ్ మాట. ఏమాత్రం ఈ దెబ్బతిన్నా కూడా ఎక్కువ మనసు మీద ప్రభావం చూపించడం, విద్య మీద ప్రభావం చూపించడం, క్యారెక్టర్ మీద ప్రభావం చూపిస్తుంది. కాబట్టి ఇప్పుడైతే జన్మజాతకంలో బుధుని యొక్క మహాదశ జరుగుతున్నప్పుడు, చంద్రుడి యొక్క అంతర్దశలు, బుధుల్లో కుజుడు, బుధుల్లో చంద్రుడు ఇలాంటివి వచ్చినప్పుడు కంపల్సరిగా జన్మజాతకంలో వచ్చినప్పుడు ఖచ్చితంగా ఈ వాస్తు ప్రభావం కూడా చూపుతుంది. ఏదో ఒక దోషం ఏర్పడి అది ప్రభావం చూపుతుంటుంది కాబట్టి సరి చేసుకోవడం. దాని తర్వాత అత్యంత ఇంపార్టెంట్ అయినది ఉత్తర వాయువ్యం. ఉత్తర వాయువ్యంలో ఎటువంటి ద్వారాలు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉండకూడదు. ఉత్తర వాయువ్యంలో ఎటువంటి పెద్ద పెద్ద గోతులు, సెప్టిక్ ట్యాంకులు ఉండకూడదు. చాలా సెన్సిటివ్ పాయింట్ మాట ఇది. ఉత్తర వాయువులో ఏమాత్రం బరువు చేరినా, పెద్ద పెద్ద చేరినా ఆ కుటుంబంలో ఉన్నటువంటి మూడో సంతానం మీద ఎక్కువ ప్రభావం చూపించే అవకాశం ఉంటుంది. అయితే మనకి ఈ మధ్యకాలంలో ఇద్దరు సంతానం ఎక్కువ మంది ఉంటున్నారు కాబట్టి మనకి మూడో సంతానం లేరు కాబట్టి ఆ ప్రభావం మన మీద ఉండదు అని మాత్రం అనుకోవద్దు. ఖచ్చితంగా ఈ ఉత్తర వాయు ప్రభావం వల్ల తీర్చలేని అప్పులు ఉంటాయి. మీరు గృహం కొనుక్కున్నప్పుడు ఎంతో కొంత అప్పు చేసి కొనుక్కుంటారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ రుణం అలా పెరుగుతూ ఉంటుంది. కొంతకాలంకి మొత్తం మునిగిపోయే అవకాశం ఉంటుంది. చేతిలో 10 లక్షలు ఉన్న 1,00,000 రూపాయలు అప్పు తీర్చలేని పరిస్థితి ఉత్తర వాయువులో ఉంటుంది. ముఖ్యంగా అది లవ్ అఫేర్స్, ఆ ఇంట్లో ఉన్నటువంటి సంతానానికి ఏదో ప్రేమ వ్యవహారాలు, పెద్దవారికి ఇష్టం లేని వివాహం చేసుకోవడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఒకవేళ వివాహం కాని వాళ్ళు ఉంటే ఏదో విధంగా అక్రమ సంబంధాలు లాంటివి కూడా. అంటే ఉత్తర వాయువ్యానికి చంద్రుడు అధిపతి అవుతూ ఉంటాడు. చంద్రుడు అధిపతి అవుతూ ఆ బుధుడి యొక్క దిక్కులో ఉండడం వల్ల ఏమాత్రం చిన్న పాపగ్రహ ప్రభావం కానీ, అంటే జాతకంలో అయితే పాపగ్రహ ప్రభావం అంటాం, వాస్తురీత్యా ఆ వాస్తు దోషాలు ఏర్పడడం వల్ల పెద్ద పెద్ద గోతులో, కాలువలో, అది పైభాగంలో పెద్ద పెద్ద నుయ్యి లాంటివి ఏమైనా ఉన్నా కంపల్సరీగా దోషం ఏర్పడుతుంది. ఆ దోషం తెలియకుండానే చాప కింద నీరులాగా ఆ కుటుంబాన్ని ఆర్థిక పరంగా దిగజారుస్తుంది. ముఖ్యంగా క్యారెక్టర్ పరంగా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. సో అందువల్ల ఏంటంటే ఇటువంటి దోషాలు ఏర్పడుతున్నప్పుడు కేవలం జన్మజాతకమే అనుకోవద్దు, వాస్తు దోష ప్రభావం కూడా ఉంటుంది. అలాగని వాస్తునే నిందించకుండా జాతకంలో ఉన్న దోషాన్ని కూడా సరి చేసుకోవాలి. ఈ రెండు సరి చేసుకున్నప్పుడే కంపల్సరిగా మీకు మీ యొక్క జాతకం జీవితం మళ్ళా గాడిలో పడే అవకాశం ఉంటుంది. చాలామంది అభిమానులటువంటి కోరిక ప్రకారం వాస్తుశాస్త్రాన్ని మీకు తెలియజేయాలనే ఉద్దేశంతో ఇది మీకు పరిచయంగానే ఈ వాస్తు సంబంధించిన వీడియోల్ని పెట్టడం జరిగింది. ఇవి మీకు ఇంకా మరిన్ని వీడియోలు ఈ వాస్తు శాస్త్రం గురించి కానీ ఇంట్లో ప్లాన్ గురించి కానీ తెలుసుకోవాలనుకుంటే మీరు మీ యొక్క అభిప్రాయాన్ని అంటే మీ యొక్క ఇష్టాన్ని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయడం వల్ల మరి మీకు ఈ వీడియోలు నచ్చాయని మాకు అర్థమవుతుంది. దాన్ని బట్టి మరిన్ని మీ వీడియోలు ఈ వాస్తు శాస్త్రాన్ని జ్యోతిష్ శాస్త్రాన్ని కలిపి మీకు అందించడం జరుగుతుంది. సింగిల్గా కూడా గృహ ప్లాన్లు వాటి దోషాలు ఇవి మీకు వివరించడం జరుగుతుంది. మీకు ఏమైనా ఈ వాస్తుపరమైనటువంటి సందేహాలు ఉన్నప్పుడు మీరు మా వాట్సాప్ నెంబర్కి మీ యొక్క సందేహాన్ని తెలియపరిస్తే అది వీడియో రూపంలో మీకు చెప్పడం జరుగుతుంది. అది మీకు ఉపయోగపడుతుంది. ఇటువంటి దోషాలు ఉన్నటువంటి మిగతా వాళ్ళకి కూడా ఉపయోగపడే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఈ అవకాశాన్ని మీరు ఉపయోగించండి, మమ్మల్ని ప్రోత్సహించండి. స్వస్తి.